Audio Jungle.
నమస్తే, welcome to VTV news Gudivada. ముందుగా హెడ్లైన్స్. అనారోగ్యంతో మృతి చెందిన TDP కార్యకర్త కుటుంబానికి అండగా నిలిచిన TDP ఎన్ఆర్ఐ బృందం. TDP కుటుంబంలో ఎవరికి ఆపద వచ్చినా అందరం తోడుగా ఉంటామని తెలిపిన వెనిగండ్ల రాము. ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ ఎడ్ల బండ్లు లాగుడు ప్రదర్శన ప్రారంభించిన శాసనసభ్యులు కొడాలి నాని. తెలుగువారి అతిపెద్ద పండుగైన సంక్రాంతి అందరితో సంతోషంగా జరుపుకోవాలని కోరిన ఎమ్మెల్యే కొడాలి నాని. గుడివాడలో అనారోగ్యంతో మృతి చెందిన TDP కార్యకర్త మేడంపూడి కిరణ్కు ఎన్ఆర్ఐ TDP చేయూతనిచ్చింది. ఎన్ఆర్ఐ TDP సమకూర్చిన 10 లక్షల ఆర్థిక సహాయ నగదును కిరణ్ కుటుంబ సభ్యులకు గుడివాడ TDP ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము అందజేశారు. ఈ సందర్భంగా కిరణ్ చిత్రపటానికి నివాళులర్పించిన TDP నేతలు ఆయన కుటుంబ సభ్యులకు మనోధైర్యం చెప్పారు. కార్యకర్తలే TDP బలమని, TDP కుటుంబ సభ్యుడు కిరణ్ కుటుంబానికి అండగా ఉంటామని రాము అన్నారు. కిరణ్ కుటుంబ సభ్యులను పరామర్శించిన వారిలో ఎన్ఆర్ఐ TDP ప్రతినిధులు, గుడివాడ TDP నేతలు ఉన్నారు.
ఈరోజు ఇక్కడ అమ్మ అపార్ట్మెంట్స్ మన భూషణంగొల్లలో అమ్మ అపార్ట్మెంట్లో ఉన్న మేడంపూడి కిరణ్ కుమార్, ఆయన TDP కార్యకర్త, ఎంతో మన TDP గురించి అహర్నిశలో పాటుపడిన వ్యక్తి. ఆయన చనిపోవటం జరిగింది రీసెంట్గా. ఆయన ఎన్ఆర్ఐ TDP వాళ్ళు తన ఫ్యామిలీని ఆదుకుంటానికి, మనకు పూర్తి సహాయం అవటానికి వాళ్ళందరూ కలిసి ఫండ్స్ కలెక్ట్ చేసుకుని ఇక్కడికి వచ్చారు. ఎన్ఆర్ఐ TDP వారికి ప్రత్యేక ధన్యవాదాలు. కృష్ణప్రియ గారును, మన గంగాధర్ గారు వాళ్ళ తరఫున ప్రతినిధులుగా వచ్చారు. అలాగే రాధాకృష్ణ కూడా చాలా హెల్ప్ చేశారు ఈ ఇష్యూలో ఎన్ఆర్ఐ TDP నుంచి. TDP ఎప్పుడు కూడా కార్యకర్తల బలమే TDP బలం. ఇలాంటి మంచి కార్యకర్తను కోల్పోవటం మాకు చాలా దురదృష్టకరం. నేను విన్నాను, ఆ రోజు వచ్చిన రోజు కూడా ముందు రోజు నైట్ అంతా కూడా కింద ఇవే డిస్కషన్ చేసుకుంటాను. రాత్రికి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కూడా తను కూడా అదే డిస్కషన్, TDP బలోపేతానికి ఏం చేయాలనేది డిస్కషన్ చేస్తానే అనుకోకుండా చనిపోవడం జరిగింది. అంత చిన్న వయసులో కార్యకర్తను కోల్పోవటం చాలా బాధాకరం. కానీ మా చేతనైనంత సహాయం చేస్తామని చెప్పి ఎన్ఆర్ఐ TDP వాళ్ళందరూ ముందుకు వచ్చారు. అలాగే కృష్ణప్రియ గారు వారి అమ్మాయిని చదివిస్తానికి కూడా పూర్తి బాధ్యత తీసుకుంటాను ముందుకు రావటం చాలా హర్షణీయం. తెలుగుదేశం పార్టీ ఇలా ఐకమత్యంతో మా కార్యకర్తలే మా కుటుంబం, మేమంతా కలిపి చాలా ఈ కలిపి నడుస్తాం, కార్యకర్తల్లో తోడుగా ఉంటామని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సో ముఖ్యంగా మీకమ్మ ప్రత్యేకంగా చెప్తున్నాము, మీ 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 కుటుంబం మొత్తానికి ఓకే మా తెలుగుదేశం తరఫున ఎన్ఆర్ఐ TDP కూడా పూర్తిగా సపోర్ట్గా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఈరోజు అంటే ఇక్కడికి ఎందుకు వచ్చామంటేనండి, కిరణ్ గారు 40 years చిన్న వయసులోనే అనుకోకుండా ఆయన అలా వెళ్ళిపోవటం మన మధ్య నుంచి. తను ఎంత అంటే ముఖ్యంగా ఏంటంటేనండి, తను తెలుగుదేశం పార్టీకి వీరాభిమాని. తను చనిపోవడానికి ముందు రోజు రాత్రి కూడా పడుకోబోయే వరకు, అంటే 12 o'clock వరకు కూడా తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుతూ పార్టీని ఎలా బలోపేతం చేయాలి, ముఖ్యంగా వెనిగండ్ల రాము అన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, తన వంతు తను చేయాలి అని ఎంతో తపనతోటి ఉండేవాళ్ళండి. అలాంటి మనిషి మన మధ్య లేకపోవడం అనేది చాలా దురదృష్టకరము. అందుకని ఈరోజు మా ఎన్ఆర్ఐ కమ్యూనిటీ అంతా కూడా స్పందించి వాళ్ళ కుటుంబానికి, అంటే కీర్తికి నన్ను చిన్న పాపకి ఇద్దరికి మాకు చేతనైన సహాయం మేము చేయాలి అని చెప్పి పూనుకోవడం జరిగిందండి. అంతేకాకుండా వాళ్ళ కుటుంబాన్ని, ఈ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ కుటుంబము ఎంతవరకు అయితే అంతవరకు కూడా తోడుగా ఉంటుందండి. వాళ్ళని మాత్రం మేము ఒంటరిగా చేయము. అది మేము తీసుకున్న సంకల్పము, దీనికి కట్టుబడి ఉంటామండి. పాప చదువు కానీ ఏదైనా కానీ అన్నీ మేము టేక్ కేర్ చేస్తాము. ఎన్ఆర్ఐ TDP ఇంతే అండి. ఇంకా ఓకేనా.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు, తెలుగుదేశం పార్టీ వీరాభిమాని మరి కిరణ్ గారు అకాలంగా చిన్న వయసులో, అతి చిన్న వయసులో 40 సంవత్సరాల వయసులోనే మరి దుర్మరణం పాలవటం చాలా బాధాకరం. మరి ఇలాంటి పరిస్థితుల్లో TDP మరి వాళ్ళంతా కూడా వచ్చి ప్రతినిధులుగా గంగాధర్ గారు, కృష్ణప్రియ గారు వచ్చి మరి మేము ఉన్నాం అని చెప్పేసి వాళ్ళంతా కూడా ఏర్పాటు చేసి మేము పిల్లల్ని చదివించడానికి అన్నిటికి కూడా ముందుకు తీసుకెళ్తాము అని చెప్పడం చాలా వాళ్ళని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు కానీ ఎవరైనా కూడా పార్టీ అనేది మొత్తం అంతా కూడా ఒక మొదటి నుంచి కూడా ఒక సంక్షేమం, వాళ్ళ కుటుంబం మా కుటుంబం లాగా మొత్తం అంతా కూడా కలిసిమెలిసి కుటుంబ సభ్యులు ఎవరైనా కోల్పోతే మన కుటుంబంలోనే ఎవరో కోల్పోయారన్నంత బాధ, చాలా బాధ కలిగిస్తూ ఉంటుంది. మరి అలాంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈనాడు మరి ఇక్కడికి విచ్చేసిన వెనిగండ్ల రాము గారు, ఆయన కూడా మరి వాళ్ళకి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేయటం, మరి ఆయన కూడా నేనున్నాను మీకు అండగా అని చెప్పేసి చెప్పటం, ప్రత్యేకంగా ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎమ్మెల్యే కొడాలి నాని చిన్ని సోదరుల ఆధ్వర్యంలో గుడివాడలో ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ మన ఊరు మన సంక్రాంతి సంబరాలు ప్రారంభమయ్యాయి. కే కన్వెన్షన్ ప్రాంగణంలో వృషభరాజాలకు పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం చన్నుకోలు తిప్పుతూ జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బండ్ల లాగుడు ప్రదర్శనను ఎమ్మెల్యే కొడాలి నాని ప్రారంభించారు. తొలి రోజు రెండు పళ్ల విభాగంలో జరిగిన ప్రదర్శనలో పలు రాష్ట్రాలకు చెందిన ఎడ్ల జాతులు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొడాలి నాని మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు ఎంతో సంతోషంగా సంక్రాంతి పండుగలు జరుపుకుంటారన్నారు. గ్రామాలలో రైతులు ఎంతో వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండుగల్లో ఎక్కడ నివసిస్తున్నా కుటుంబాలతో పాటు స్వగ్రామాలకు చేరుకుని పండుగలో పాల్గొంటారని ఎమ్మెల్యే కొడాలి నాని అన్నారు. పండుగలను పురస్కరించుకుని ఒంగోలు జాతి బల ప్రదర్శనలు, కోడి పందాలు, ముగ్గుల పోటీలు నిర్వహించడం ఆనవాయితీ అని వారన్నారు. ఈ సందర్భంగా తెలుగు ప్రజలందరికీ ఎమ్మెల్యే కొడాలి నాని సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో YCP నాయకులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శనమల రామారావు గారు, కంచెల, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఓకేనండి, ఆగండి, పోటీ జతేనండి. వద్దండి, మనకు పోటీలో అయ్యాయి, కాంపిటీషన్లో అయ్యాయి. కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులకు సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నాని గారి తరపున ప్రత్యేకమైన
ఈ రాష్ట్ర ప్రజానికానికి అతిపెద్ద పండుగ. రైతు వారీగా రైతులు గ్రామాల్లో జరుపుకునేటువంటి పండుగ. ఈ పండగకి ఎంత దూరంలో ఉన్నా కూడా స్వగ్రామాలకి కుటుంబ సభ్యులు రావటం, పిల్లలు సెలవులు ఉండటం వలన ఇక్కడ రావటం ఇవన్నీ కూడా జరుగుతాయి. వాటిని పురస్కరించుకుని ఈ గుడివాడ పట్టణంలో NTR to YSR charitable trust మీద ఎడ్ల పందాలు, అదేవిధంగా కోడి పందాలు, ముగ్గుల పోటీలు, ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి భావించి ఈరోజు ఎడ్ల పందాలని ప్రారంభించడం జరిగింది. అందరికీ సంక్రాంతికి మంచి జరగాలని చెప్పి, అందరి కుటుంబాలు బాగుండాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజానికానికి, ముఖ్యంగా గుడివాడ నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ గుడివాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు పట్నంలో ర్యాలీ నిర్వహించి ఎమ్మెల్యే కొడాలి నాని క్యాంపు కార్యాలయంలో వినతి పత్రం అందించారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సూచనల మేరకే ల్యాండ్ టైటిలింగ్ యాక్టును ప్రవేశపెట్టడం జరిగిందని చెప్పడం సరికాదని, ప్రజలు ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్న యాక్టును ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా న్యాయవాదులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గుడివాడ బార్ అసోసియేషన్ సభ్యులు మరియు పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.
ఈ యాక్ట్ని, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని నీతి ఆయోగ్ సిఫార్సు మేరకు కేంద్ర ప్రభుత్వం వారు సూచించిన మేరకు మేము ఇది క్రియేట్ చేశామని చెప్పేసి చెప్తున్నారు. అదే కేంద్ర ప్రభుత్వం పాలిత సంబంధించిన 15 రాష్ట్రాలు ఉన్నాయి. ఈ 15 రాష్ట్రాలు ఇంతవరకు ఎటువంటి ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఎటువంటి దేన్ని రూపొందించలేదు, దాన్ని సమర్థంగా తీసుకురాలేదు. కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే ఈ చట్టాన్ని తీసుకొచ్చి వాళ్ళ యొక్క సీక్రెట్గా జరుపుతున్న ఈ సర్వేని దాని ద్వారా కొన్ని ఆస్తులను సంక్రమణ చేసుకుందామనే ఉద్దేశంతోనే ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకురావడం జరిగింది. అసలు మెయిన్ ఉద్దేశం వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ ద్వారా సత్వరంగా తొందరగా నిర్ణయాలు వస్తాయని చెప్పేసి అంటున్నారు. సత్వరంగా తొందరగా నిర్ణయాలు రావాలంటే కోర్టులు పెంచుకోవాలి. అదేవిధంగా డబల్ రిజిస్ట్రేషన్ జరగకూడదు అని అంటున్నారు. డబల్ రిజిస్ట్రేషన్ జరగకుండా ఉండాలంటే రిజిస్ట్రేషన్ యాక్ట్లో సరైన సవరణలు తీసుకురావాలి. అంతేగాని ఇప్పుడు రోడ్డు మీద మనం ప్రయాణం చేస్తుంటే బస్సు యాక్సిడెంట్ అయిందని చెప్పి బస్ డిపోనే తీసేయాలని కాదు. ఈ యొక్క సివిల్ డిస్ప్యూట్ ఏదైనా నిర్ణయించే అధికారం సివిల్ కోర్ట్స్ మాత్రమే అధికారం ఉందని అసలు ఈ సుప్రీంకోర్టు ఎప్పుడో చెప్పింది. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్స్ ఇచ్చిన ఎటువంటి డాక్యుమెంట్స్ టైటిల్ డిసైడ్ చేయదని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని కానీ అది విస్మరించి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ సివిల్ కోర్ట్స్ మొత్తం తీసేసి అధికారాలు మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్కి అప్పచెప్పాలని చూస్తుంది. ఈ మనం రాష్ట్రం మొత్తం మీద 553 సివిల్ కోర్ట్స్ ఉండగా అవి చేయలేని పనుల్ని కేవలం 26 ట్రిబ్యునల్స్ పెట్టి దాంట్లో ఏ విధంగా చేస్తారు అనేది రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీగా ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సి ఉంది. కాబట్టి ఈ లోకభూయిష్టమైన ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని వెంటనే రద్దుపరిచి ప్రజల స్థిరాస్తులకు నష్టం కలగకుండా చూడాలని చెప్పేసి మేము ఈ అడ్వకేట్స్ గా మా యొక్క విధులను బహిష్కరించి ఈ విధంగా ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఇవాళ ఈ పాదయాత్ర జరపడం జరిగింది.
మా న్యాయవాద సంఘం ఎప్పుడూ కూడా వ్యతిరేకం కాదు. రాజ్యాంగానికి లోబడి రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలనేటువంటి ఆశించేటువంటి న్యాయవాదులు. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం విజయవాడలో అతిపెద్ద భారీ విగ్రహాన్ని, అంబేద్కర్ గారి భారీ విగ్రహాన్ని మరి ఆవిష్కరించడం జరుగుతుంది. ఆయన మీద అంత అభిమానాన్ని పెంచుకున్న రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగం మీద ఎందుకు చిన్న చూపు చూస్తుంది అనేది మా ప్రశ్న. రాజ్యాంగంలో న్యాయశాఖ స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటిది. ఇద్దరి మధ్య వివాదం కలిగితే, భూ వివాదం కానీ ఏ వివాదమైనా కలిగితే న్యాయశాఖకు వెళ్ళాలి తప్ప ఎగ్జిక్యూటివ్ సైడ్ వెళ్ళడానికి అవకాశం లేదు. కానీ ఇటువంటి హక్కులన్నీ కూడా న్యాయ వ్యవస్థ నుంచి తొలగించి న్యాయ వ్యవస్థ స్వతంత్ర ప్రతిపత్తికి ఆటంకం కలిగించి రాజ్యాంగానికి విరుద్ధంగా ఉండేటువంటి ఈ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం గమనించి, న్యాయ నిపుణులతో గమనించి వెంటనే రద్దు చేయాలని గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని మా గుడివాడ న్యాయవాదుల సంఘం తరపున వినయపూర్వకంగా వేడుకుంటున్నాం. మన పట్టణ ఎమ్మెల్యే గారు, మన రాష్ట్ర మాజీ మంత్రివర్యులైనటువంటి శ్రీ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారికి ఈ వినతి పత్రాన్ని కూడా వాళ్ళ ఆఫీసులో అందజేయడం జరిగింది. వారు అందుబాటులో లేరు, అందువల్ల వాళ్ళ ఆఫీసులో వాళ్ళ స్టాఫ్కి ఇచ్చాము. కావున శ్రీ వెంకటేశ్వరరావు గారు మా న్యాయవాదుల సంఘానికి వచ్చి మా న్యాయవాదుల సంఘం యొక్క మరి విజ్ఞాపనలను తీసుకుని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసి వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేయడానికి తగు చర్యలు తీసుకుంటానికి మా గుడివాడ పట్టణ ప్రజాప్రతినిధిగా మాకు సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం 2022 భూ హక్కు చట్టాన్ని ప్రత్యేకంగా ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ భూ హక్కు చట్టంలో అనేక లోపాలు ఉండటం జరిగింది. కావున ఈ భూ హక్కు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని మేమందరం కోరుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి యొక్క న్యాయస్థానాలకు ఉన్నటువంటి హక్కుల్ని రద్దు చేసి వాళ్ళ తొత్తులుగా ఉండేటటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి ఈ యొక్క బాధ్యతల్ని అప్పగించడం జరుగుతుంది. అంటే కేవలం ఆ యొక్క రెవెన్యూ వారు వాళ్ళు భూ యజమానుల దగ్గర నుంచి శిస్తులు మాత్రమే వసూలు చేసుకునేటటువంటి హక్కు ఉంది. అలాగే అదే సందర్భంలో సుప్రీంకోర్టు వారు ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఎవరూ కూడా భూ యాజమాన్య హక్కుల్ని నిర్ధారణ చేయలేరు. కేవలం వాళ్ళు పన్నులు మాత్రమే వసూలు చేసుకునే అధికారం మాత్రమే ఉంది. ఆ న్యాయస్థానాల్లోనే ఈ యొక్క భూ హక్కుల్ని నిర్ధారణ చేయాలనేటటువంటి తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క చట్టంలో ఉన్నటువంటి లోపాలు, ఎవరైనా ఒక వ్యక్తి తన యొక్క ఆస్తిని తన కుమార్తెకి గిఫ్ట్గా ఏర్పాటు చేయాలన్నట్లయితే ఆ యొక్క ఏర్పాటు చేసినటువంటి కమిషనర్ యొక్క పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎవరైనా ఆస్తులు అమ్ముకోవాలన్నట్లయితే కమిషనర్ గారు పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ యొక్క అప్పులు వసూలు చేసుకోవాల్సి వచ్చి ఆ యొక్క దావాలేసి అటాచ్మెంట్కి వెళ్ళినట్లయితే ఆ అటాచ్మెంట్ తీసుకున్న తదుపరి కమిషనర్ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే అనేక రకాలైనటువంటి ఈ విధమైనటువంటి లోపాలు ఉన్నటువంటి యొక్క చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి ప్రజల వ్యతిరేక చట్టంగా భావిస్తూ వెంటనే యొక్క చట్టాన్ని 2022 చట్టాన్ని రద్దు చేస్తూ అలాగే జీవో నెంబర్ 512 వెంటనే రద్దు చేయాలని మా న్యాయవాదులందరూ కూడా దాదాపుగా నెల రోజుల నుంచి ఈ యొక్క బాయ్కట్ చేయడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా బాయ్కట్ చేయడం జరుగుతుంది. అలాగే ఆ యొక్క భాగంలోనే ఈరోజు మా స్థానిక ఎమ్మెల్యే గారైనటువంటి ఎక్స్ మినిస్టర్ గారు అయినటువంటి శ్రీ కొడాలి నాని గారికి వినతిపత్రం ఇవ్వడానికి మేమందరం కూడా కలిసి రావడం జరిగింది. అలాగే ఆ ఎక్స్ మినిస్టర్ గారు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర గారు ఆఫీసులో అందుబాటులో లేని కారణంగా ఆఫీసులో ఉన్నటువంటి ఆ యొక్క ఆఫీస్ ఇన్ఛార్జికి మెమోరాండం ఇచ్చి మేము మా యొక్క కార్యక్రమాన్ని ఈ పాదయాత్రను చేపట్టడం జరుగుతుంది.
వికాస్ రెయిన్బో పాఠశాలలో రెండవ రోజు కూడా సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. పిల్లలకు విద్యతో పాటు సంస్కృతి సాంప్రదాయాలపై కూడా అవగాహన కలిగించేందుకు గాను ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని స్కూల్ కరస్పాండెంట్ చంద్రశేఖర్ తెలియజేశారు.
పసిబాలలకు భోగి పళ్ళు పోయుదాము శశిముఖులారా రారే.
నేను ఈసారి వెళ్ళనులే. కాళ్ళకి జిగుర్లు అంటుకుపోతున్నాయి కాళ్ళకి. నేను వెళ్తున్నా, వచ్చింది.
మన పసిబాలలకు భోగి పళ్ళు పోయుదాము శశిముఖులారా రారే.
కొంచెం
మన పసిబాలలకు భోగి పళ్ళు పోయుదాము శశిముఖులారా రారే. శశిముఖులారా రారే.
సార్ మీరు మధ్యలోకి రామాలి.
కొలువై ఊదుగాని నీ కోవెల ఇల్లు కొలువై ఊదుగాని, కొలువై ఊదుగాని కనుమూల రాణి రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ.
సాయిబా పొట్టిది ఉంచుకోండి మీరు, బాగుంటే మీ దగ్గరే. మేము లేని వాళ్ళం ఇలాంటివే కొనుక్కుంటాం. వాడు మొయ్యలేకపోతాడేమో చూడు. వెళ్ళు ఎల్లు ఎల్లు, అది ఊడిపోద్ది అనుకుంటా.
రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గి రెవెన్యూ అధికారులు పేదల నివసిస్తున్న గుడిసెలను ధ్వంసం చేయటం దారుణమని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆర్సీపీ రెడ్డి మండిపడ్డారు. గుడివాడ సిపిఎం కార్యాలయంలో ఆర్సీపీ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ నందివాడ మండలం జొన్నపాడు గ్రామంలోని దారు ఆనందరావు తమకు సహకరించడం లేదని కొందరు నాయకులు కాలువగట్టుపై వేసుకున్న తన గుడిసెను తొలగించడం జరిగిందని, పేదల ప్రభుత్వం చెప్పుకునే YCP నాయకులు ఆనందరావుకు న్యాయం చేయాలని ఆర్సీపీ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ జిల్లా అధ్యక్షులు దారం కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
నవరత్నాల్లో భాగంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలాలు ఇచ్చామని పదే పదే చెబుతా ఉన్నారు. వాస్తవంగా ఈరోజు నందివాడ మండలంలో చూస్తే ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఎక్కడా ఇల్లు కట్టని పరిస్థితి. పోలుకొండ చూస్తే 15 ఏళ్ల క్రితం వైఎస్ JAGAN రాజశేఖర రెడ్డి టైంలో కొన్న ఇల్లు ఒక ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ నడవలు. అట్లాగే ఇదేదో ఒక ఇళ్ల స్థలాలు అనేది ఒక జాతరలాగా ఏదో బాగా ఇచ్చేసి పేదవాళ్ళందరూ ఇల్లు కట్టుకుని బాగుపడ్డట్టు ప్రభుత్వం ప్రచారం చేస్తూ ఉంది. కానీ నందివాడ మండలం జొన్నపాడులో చూస్తే దారా ఆనందరావు దళితుడు, అందులో అతను కౌలుకు చేసి కౌలులో వచ్చిన నష్టం రీత్యా తనకు ఉన్న కాస్తి ఇళ్ల స్థలాన్ని కూడా అమ్మేసుకున్న పరిస్థితి ఉంది. అతను ఇల్లు లేక, ఇళ్ల స్థలం లేక ప్రభుత్వం పడావుగా పడి ఉండి, అంటే డ్రైనేజీ పోరంబాగు పక్కన పడావుగా పడి ఉండి తుప్పలుంటే ఆ తుప్పల్ని కొట్టి అతను ఇల్లు నిర్మించుకున్నాడు. ఆ ఇల్లు నిర్మించుకున్న ఇల్లు కొత్తగా జగనన్న కాలనీకి పక్కన ఉంది. ఆ కాలనీకి ఎలాంటి అడ్డంకి లేదు. కాలనీ పక్కన రోడ్డు ఉంది, వాళ్ళు వేసిన జగనన్న కాలనీలో. ఇతను అక్కడ తుప్పలో అయి పడి ఖాళీగా ఉంటే ఆ స్థలాన్ని బాగు చేసి ఆయన ఇల్లు నిర్మించుకున్నాడు. ఇల్లు నిర్మించుకున్న కాడి నుంచి నువ్వు అక్కడి నుంచి ఆ పాక అంటే కర్రలతో చుట్టూ దళ్ళు కట్టుకుని ఇల్లు వేసుకుంటే ఆ ఇల్లు వేసుకుని కూడా 4 నెలలు 3 నెలలు దాటింది. అప్పటి నుంచి ఆ ఇల్లు పీకుతావా లేదా అని ఆ ఊళ్ళో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు ఒత్తిడి చేసి పంచాయతీతో నోటీస్ ఇప్పించి నోటీసుకి సమాధానం ఇస్తే కోర్టులో కేవెట్టేసి పోలీసుల్ని ఉపయోగించి 144 సెక్షన్ పెట్టి నిన్న అతను పనికి వెళ్తే పోలీసులు వెళ్ళి పని కానించి అతను తీసుకొచ్చి అక్కడ నుంచోబెట్టి అతను వేసిన టెంపరీగా వేసుకున్న ఇల్లు పీకారు. ఎందుకంటే దారుణం ఏముంటుంది అంటే దళితులు రోడ్డు పక్కన లేదా ఖాళీ స్థలాల్లో నివసించకూడదా?
ఇప్పుడు జనార్దనపురంలో ఎంతమందికి ఆ ప్రభుత్వ భూముల్లో ఇల్లు వేసుకుని నివసిస్తున్నారు. కానీ ఈయన ఇల్లే పీకాడు అంటే రాజకీయ కక్షతో, దురుద్దేశంతో ఆయన ఇల్లు పీకారు. కాబట్టి ఆయనకి తక్షణం ఇళ్ల స్థలం ఇవ్వాలి. ఆయన ఇంతకు ముందు కూడా ఎంఆర్ఓకి పెట్టాడు, కలెక్టర్కి పెట్టాడు. ఆ ఊర్లో ఎవరికి వచ్చినా నాకు ఇళ్ల స్థలం లేదు, నేను నిరుపేద దళితుణ్ణి కాబట్టి నాకు ఇళ్ల స్థలం ఇవ్వమని ఆయన పెట్టాడు. కానీ అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? ఊళ్ళో లేని వ్యక్తులకి ఎంతమందికి ఇచ్చారు ఇళ్ల స్థలాలు? ఊళ్ళో లేకోకుండా ఎక్కడో హైదరాబాద్లో.
నా పేరు దారా ఆనందరావు అండి. నేను JAGAN కాలనీ పక్కన రోడ్డు అవతల పోరంబాగు స్థలంలో కాలువ వంచంట పాక వేసానండి. ఆ పాక వేసిన కాడి నుంచి అధికారులు ఒత్తిడి చేస్తూనే ఉన్నారు. అధికారులు ఒత్తిడి చేస్తూ ఉంటే నాకు ఏ గత్యంతరం లేదండి, ప్లాట్ ఏదన్నా నాకు ప్లాట్ శాంక్షన్ అయ్యే వరకు ఉంటాను, తర్వాత తీసేస్తానని చెప్పాను. చెప్పినా కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు పెట్టారు. ఇబ్బందుల తర్వాత నోటీసులు పంపారు. వాళ్ళు పంపిన ప్రతి నోటీస్కి నేను రిప్లై ఇచ్చానండి. ఏ అడ్డము లేదు, ఇక్కడ పాక ఎటువంటి అడ్డము లేదని చెప్పేసి పూర్తిగా వివరాలతో వాళ్ళకి నోటీసు వాళ్ళకి రిప్లై ఇచ్చానండి. నేను పంచాయతీ ఆఫీసులో ఇచ్చినా కూడా నీ సమాధానం సరిలేదు, నీ సమాధానం సరిలేదు అన్నారు. కానీ ఏం సరిలేదు అనేది ఎవరూ చెప్పకుండా నీ సమాధానం సరిలేదు, మేము పీకేస్తాం.
జనార్దనపురం గ్రామంలో దారా ఆనందరావు అనే ఒక దళిత కుటుంబం వ్యక్తి సంబంధించినటువంటి వ్యక్తి గత 3 నెలల క్రితం ఒక పోరంబాకలో గుడి చేసుకుని పాకేసుకుని తన కుటుంబంతో జీవనం కొనసాగిస్తున్నాడు. గతంలో అతను వైఎస్ఆర్ పార్టీలో తిరిగేవాడు. ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీ నుంచి అతను తిరగపోవటం వల్ల అతని మీద కక్ష కట్టి కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా మరి నిన్న పోలీసు వారి సమక్షంలో రెవెన్యూ వాళ్ళు మరి అట్లాగే పంచాయతీ అధికారుల సమక్షంలో పాకని తీసేసి మరి అతని యొక్క నివాస యోగ్యాన్ని కోల్పోయే విధంగా చేయడం జరిగింది. మరి ప్రభుత్వ అధికారులు కేవలం అంటే రాజకీయ నాయకుల యొక్క ఒత్తిళ్ల కారణంగా మరి పేదల్ని ఒక దళితుడైనటువంటి ఆనందరావుని ఇబ్బందులు గురి చేసి రకరకాల వేధింపులు గురి చేసి అతన్ని మరి ఆ విధంగా రోడ్ నీడ లేకుండా మరి రాత్రి తెల్లవారులు అతనికి ఉండటానికి ఇల్లు లేదు, స్థలం కూడా లేదు. ఆ పరిస్థితిలో ఆ పాక వేసినటువంటి ఆ కాలువగట్టు మీదే మరి పిల్లలతో రాత్రి మరి ఉండటం జరిగింది. మరి అది మనం ఇక్కడ ఉన్నటువంటి సమాజం సిగ్గుపడాల్సిన విషయం. మరి ప్రభుత్వాలు ఏదో గొప్పలు చెప్పుకుంటున్నారు, మేము పేదవాళ్ళ పక్షాన ఉంటాము, పేదవాళ్ళకే నాయకులు మేము, నేను పేదవాళ్ళ పక్షపాతిని అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు గొప్పలు చెప్పుకుంటున్నారు.
మరి నీ గొప్పలో మరి పేదవాళ్ళకి ఎవరికి పనిచేయట్లేదు. అదేవిధంగా పేదల్ని రకరకాలుగా మోసం చేసి ఆ పథకాలు ఈ పథకాలు అని చెప్పి పేదలను మోసం చేయడం తప్ప మరి జగనన్న ఇల్లు మరి ఎంతవరకు దక్కిని? మరి అతను ఇల్లు లేదు, స్థలం లేదు, ఏమీ లేదు. మరి అతని పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. మరి మీరు అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా, నా నందివాడ మండలంలో ప్రతి గ్రామం అలాంటి వాళ్ళు చాలామంది ఈ గ్రామాల్లో ఉన్నారు. మరి సరైనటువంటి న్యాయం జరగట్లేదు. మీ పరిపాలన కూడా సరిగ్గా, మరి వైఎస్ఆర్ పరిపాలన కూడా సరిగ్గా సక్రమైన పరిపాలన కూడా లేదు. ఈరోజు మాకు రావాల్సినటువంటి నిధుల్ని మరి అనేక రకాల పథకాల మీద డైవర్ట్ చేసి 29,000 కోట్ల రూపాయల ఎస్సీ సప్లాన్ నిధుల్ని డైవర్ట్ చేసి మా నిధుల్ని వేరే వాటికి ఖర్చు పెట్టి మమ్మల్ని అన్యాయం చేశారు. మరి కనీసం సెంటున్నర భూమి ఇవ్వటానికి కూడా ఇవాళ ప్రభుత్వాలు వెనకం చేసి మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నారు. అదేవిధంగా ఇవన్నీ మీ యొక్క మీ యొక్క అబద్ధపు మాటలు మా ప్రజలు నమ్ముతున్నారు. నమ్మి మీకు ఓట్లేసి ఏదో చేస్తారని చెప్పేసి చేస్తే ఇవాళ మా దళితులను పూర్తిగా మోసం చేశారు మీ ప్రభుత్వం. అట్లాగే ఈ నియోజకవర్గంలో, గుడివాడ నియోజకవర్గంలో వందలాది వేలాది ఎకరాలు అన్యాక్రాంతమైనవి. 9/7 అనే యాక్టు మీ
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. అనారోగ్యంతో మృతి చెందిన TDP కార్యకర్త కుటుంబానికి అండగా నిలిచిన TDP ఎన్ఆర్ఐ బృందం. TDP కుటుంబంలో ఎవరికి ఆపద వచ్చినా అందరం తోడుగా ఉంటామని తెలిపిన వెనిగండ్ల రాము. ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ ఎడ్ల బండ్లు లాగుడు ప్రదర్శన ప్రారంభించిన శాసనసభ్యులు కొడాలి నాని. తెలుగువారి అతిపెద్ద పండుగైన సంక్రాంతి అందరితో సంతోషంగా జరుపుకోవాలని కోరిన ఎమ్మెల్యే కొడాలి నాని. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV న్యూస్లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.